ఈరోజు BC సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే BC కులగణనకు అనుకూలంగా ప్రకటన చేసిందో దాన్ని స్వాగతిస్తూ హర్షం వ్యక్తం చేస్తూ BC సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఈరోజు స్వీట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించుకొని సంబరాలు చేయడం జరిగింది. మరి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అనేక సంవత్సరాలుగా BC సంఘాలుగా ఈ రాష్ట్రంలో BC కులగణన జరగాలని చెప్పి ఉద్యమాలు నడుస్తున్నప్పటికీ కూడా గతంలో ఉన్నటువంటి ఏ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బీసీల న్యాయమైన డిమాండ్ను పరిష్కరించడంలో పూర్తిగా నిర్లక్ష్య వైఖరి అవలంబించింది. దీన్ని అనేక సార్లు మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఎండగట్టినప్పటికీ, మరి ప్రజాక్షేత్రంలో దోషిగా నిలబెట్టినప్పటికీ కూడా BC కులగణనపై అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, BC కులగణనపై సానుకూలంగా ప్రకటన చేసినటువంటి దాఖలాలు లేకపోవడం అంటే ఇది BC ఉద్యమానికి మరి ముప్పుగా భావించిన పరిస్థితులు BC సమాజం ముందు నుండి. మరి ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ BC కులగణనకు మేము అధికారంలోకి వస్తే BC కులగణనకు శ్రీకారం చుడతామని చెప్పి తన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాన్ని మరి మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము ఈ రాష్ట్రంలో BC కులగణనకు శ్రీకారం చుడతాం, మరి రాష్ట్ర బడ్జెట్ సమావేశాల తర్వాత BC కులగణన చేస్తామని చెప్పి ప్రకటన చేసిన దాన్ని BC సంఘాల ఐక్య వేదికగా పూర్తిగా స్వాగతిస్తూ హర్షం వ్యక్తం చేస్తూ రేవంత్ రెడ్డి గారికి మరి రాహుల్ గాంధీ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తూ ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. మరి స్థానిక సంస్థల BC రిజర్వేషన్లు కావచ్చు, BC కార్పొరేషన్కు చైర్మన్ కావచ్చు, మరి వర్గీకరణ విషయం కావచ్చు, ఇలా అనేక డిమాండ్ల మీద మరి BC సంఘాలుగా ఉద్యమాలు చేస్తున్నప్పటికీ కూడా మరి నేను చెప్పినటువంటి ఈ అంశాలను కూడా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ నెరవేర్చాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ఇది ఏవత్ BC సమాజం కావచ్చు, BC సంఘాల విజయంగా మేము అభివర్ణిస్తూ ఉన్నాం. మరి ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ మరి కేంద్రంలోని BJP ప్రభుత్వం మెడలు వంచి రాబోయే రోజుల్లో బీసీలకు చట్టసభలో 50% రిజర్వేషన్లే సాధన లక్ష్యంగా BC సమాజం అంతా సంఘటితమై ఉద్యమం చేయాల్సినటువంటి ఏదైతే ఈ రాష్ట్రంలో కులగణన సాధించుకున్నామో అలాగే కేంద్రంలోని BJP ప్రభుత్వం మెడలు వంచి చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్లే సాధన లక్ష్యంగా మనమంతా సంఘటితంగా ఉద్యమం చేసి మన హక్కులు సాధించుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత బీసీలుగా మనపై ఎంతైనా ఉన్నదని చెప్పి తెలియజేస్తూ మరి ఏదేమైనప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.